అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఏడవ భాగం. రచయిత మోక్ష గారు. శశి, నీకు అసలు బుద్ధుందా? అరగంటల ముహూర్తం పెట్టుకొని ఇప్పుడు మధుని ఒంటరిగా పార్లర్కి పంపిస్తావా? నిన్నంతా ఏం చేశావు అని శశి మీద నిప్పులు చెరుగుతున్న రిషిని చూసి, నిన్నంతా నేను శశి మొత్తుకుంటూనే ఉన్నాం, ఇలాంటివేవైనా ఉంటే నిన్నే చూసుకోమని వింటే కదా మొండిఘటం అన్నారు కౌసల్య గారు. రిషికి ఎడం కన్నదిరింది. స్వరం తగ్గించి మధుకి కాల్ చేశావా అన్నాడు. అప్పటికే మధుకి ఆరుసార్లు కాల్ చేసిన శశి ఇప్పుడే చేస్తాను రిషి అని ఏడోసారి ఫోన్ చేస్తూ ఉండగా అన్నయ్య అని వినిపించి వినిపించినట్టుగా వచ్చిన మధు గొంతుకి తల తిప్పి గుమ్మం వంకే చూశాడు రిషి. మధు చేత్తో తన చేతిని పెనవేసుకుని గాలి కూడా దూరనంతగా దగ్గరగా నిల్చొని అర్ధనారీశ్వరుడిలా ఉన్న అర్జున్ని చూడగానే రిషికి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. లోపలికి కూడా అడుగు పెట్టకుండా బయట నుంచే అన్నయ్య అని మరొకసారి మధు పిలిచిన పిలుపుకి తేరుకున్న రిషి గబగబా రెండడుగులు వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నయ్య నీతో ఏదో కన్విన్స్ చేయబోతున్న మధు మాట పట్టించుకోకుండా చాచిపెట్టి అర్జున్ చెంప మీద కొట్టాడు రిషి. రిషి కొట్టిన దెబ్బకి మధుని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. అర్జున్ని చూసి పట్టరాని కోపంతో రెండో చెంప మీద కూడా కొట్టి వదలరా దాన్ని అన్నాడు. నేనేం నీ చెల్లిని కిడ్నాప్ చేసి తీసుకురాలేదే, తనకి తానే నా దగ్గరకు వచ్చి నన్ను ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిపో అని అడిగితే ఇక్కడికే తీసుకొచ్చాను పొగరుగా వచ్చిన అర్జున్ సమాధానానికి రిషి చెయ్యి ఎత్తబోతే ఆ చెయ్యి అర్జున్ చెంపని తాకకముందే గాల్లో ఆపి పట్టుకుంది మధు. నిన్నట్నుంచి మధు మీద పీకల దాకా కోపంలో ఉన్న రిషి ఆ కోపాన్ని చూపించే టైం వచ్చేసరికి దాన్ని నేరుగా చూపించలేక విసురుగా మధు చేతిని పట్టుకుని లోపలికి లాగబోయాడు. ఇంకో చేతిని అర్జున్ బిగించి పట్టుకోవడంతో ఎటూ కదలలేక నిల్చున్న మధుని కోపంగా చూస్తూ అర్జున్ చెయ్యి నరికేస్తాను దాన్ని వదలలేదంటే అన్నాడు. ఎవరు ఎవరి చేయి పట్టుకున్నారో చూసి మాట్లాడు నొక్కి పలికిన అర్జున్ మాటకి తలదించిన రిషి మధు అర్జున్ చేతిని పట్టుకోవడం చూసి ముహూర్తం టైం అయింది రా లోపలికి అన్నాడు వీలైనంత కోపాన్ని అణుచుకుంటూ. నేను అర్జున్ని ఇష్టపడుతున్నాను, పెళ్ళంటే చేసుకుంటే తన్నే చేసుకుంటాను, దానికి నువ్వు ఒప్పుకుంటేనే ఈ ఇంట్లో నేను అడుగు పెడతానంది మధు కోపంగా రిషి కళ్ళలోకి చూస్తూ. మధు చూడు అని రిషి మాట్లాడుతూ ఉంటే శశి మధ్యలో కల్పించుకొని ఇష్టపడుతున్నావా ఈ పెళ్లి మాటలు అనుకునే ముందుగానే ఎవరినైనా ఇష్టపడుతున్నావా అని మీ అన్నయ్య నిన్ను అడిగాడు కదా మధు, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు నువ్వు ఈ మాట అని అంది శశి. అలా నిలదీస్తూ ఉంటే ఇప్పుడు చెప్తున్నాను కదా వదిన, నాకు అర్జున్ కావాలి, నేను తనని తప్ప ఇంకెవరినీ ఇష్టపడలేదు, I love Arjun, I love Arjun అంటూ ఆ ఇంటి గోడలు ప్రతిధ్వనించిన మధు మాటకి అర్జున్ ఈవిల్ స్మైల్ ఇవ్వడం రిషి కంటిని దాటిపోలేదు. మందలిస్తే మధు ఒప్పుకోదని రిషి మధు చేతులు పట్టుకొని నీ చేతులు పట్టుకు చెప్తున్నాను మధు, వాడి గురించి నీకు తెలియదు, రోజుకో అమ్మాయితో తిరుగుతాడు, నీకు గుర్తుందా ఒకసారి ముంబైలో నుంచి మనం ఇద్దరం ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే అక్కడ నేను ఒకడిని కొట్టాను, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను విను, ఆ రోజు నా పక్కన కూర్చుంది వీడే, నిన్ను చూసి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఉండబట్టలేక కొట్టాను, ఆ రోజు కొట్టానన్న పంతంతో నీకు మాయమాటలు చెప్పి నిన్ను బుట్టలో వేసుకున్నాడు, ఈ ప్రేమ పెళ్ళి అంతా ఉత్తిదే మధు, ఈ రోజు సాయంత్రం వరకు ఓపిక పడితే వాడి జాతకం అంతా నీ ముందు పెడతాను అన్నాడు రిషి. అంతా విన్న మధు రిషి కేసి రెక్లెస్గా ఒక చూపు విసిరి అయిపోయింది అన్నయ్య నీ ఓవర్ యాక్షన్, మా అన్నయ్య మన పెళ్ళికి ఒప్పుకోడు, నన్ను ఎక్కడికైనా తీసుకుని పోయి పెళ్లి చేసుకో అని నేనే అర్జున్తో అంటే చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమగా చూసుకున్న మీ అన్నయ్యని కాదనుకుని వెళ్ళిపోతే అతను తట్టుకోలేడు, నేను తనతో మాట్లాడి చూస్తాను అని నన్ను బ్రతిమలాడి మరీ ఇక్కడికి తీసుకుని వచ్చాడు అర్జున్. నువ్వేమో ఎప్పుడో ఫ్లైట్లో జరిగిన సంఘటనను అడ్డు పెట్టుకుని దాని మీద ఒక కట్టుకథ అల్లి అర్జున్ని మంచివాడు కాదని ప్రూవ్ చేయాలని చూస్తున్నావు, తప్పనిపించట్లేదు అన్నయ్య అన్న మధు మాటకి మధు తన మీద విసురుగా చేయెత్తాడు రిషి. రిషి ఎత్తిన చేతిని మధు చెంపని చేరకుండా ఆపాడు Arjun. This is our family matter, better don't involve అని చిన్నపాటి వార్నింగ్ ఒకటిచ్చాడు Rishi. She is my girl, don't dare to touch her అంతేగాడు సమాధానం ఇచ్చాడు అర్జున్. గర్వంగా రిషి కళ్ళలోకి చూసింది మధు. ఓడిపోయిన వాడిలా మధు ముందు నిల్చున్నాడు రిషి. రిషి మొదటిసారి మధు నోటి నుంచి అన్నయ్య అని కాక రిషి అని వచ్చింది. తలెత్తి చూశాడు రిషి. భార్గవ్తో పెళ్లి గురించి అడిగేటప్పుడు నన్నేమని అడిగావు? నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా? మొహమాట పడకుండా చెప్పు అనే కదా అని అంది మధు. రిషి మౌనంగా నిల్చున్నాడు. తనేం మాట్లాడుతుందా అని మిగతా వాళ్ళు కూడా చెవులు రిక్కించి వింటున్నారు. అప్పుడు అంత స్థిరంగా నాకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని అన్నవాడివి ఇప్పుడు అర్జున్ని ఇష్టపడుతున్నాను, అతన్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే ఎందుకు వద్దంటున్నావు నువ్వు అని అడిగింది రిషిని మధు. ఎందుకంటే వాడొక ఇడియట్, విమనైజర్ కాబట్టి నెత్తి నోరు కొట్టుకొని మరీ మొత్తుకున్నాడు రిషి. నటించకు, నన్ను భార్గవ్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంది అందుకేగా గొంతు హెచ్చించింది మధు. ఎందుకు? కళ్ళు చిట్లించి అడిగాడు రిషి. ఆస్తి కోసం. ఈసారి గురి తప్పకుండానే మధు చెంప చెల్లుమంది. కొట్టింది రిషి కాదు శశి. అప్పటికి తనని అంత బాధ పెట్టిన చెల్లి మీద కంటే తన చెంప మీద కొట్టిందని భార్య మీద కోపడుతూ, శశి నేను మాట్లాడుతున్నాను కదా తనతో, మధ్యలో నీ జోక్యం ఏంటి అని ఆల్మోస్ట్ ఏడుస్తూ వాళ్ళిద్దరి మధ్య నిల్చుండిపోయింది మధు. నువ్వు నిజం కాదని కుండ బద్దలు కొట్టి చెప్పి నిన్ను కాదని వెళ్ళిపోతున్న దానికోసం నీకోసం అన్నీ వదిలి వచ్చేసిన దాని మీద ఎందుకు కోప్పడతావు? అప్పటి వరకు మౌనంగా ఉన్న గోపీనాథ్ గారు గొంతు విప్పి అడిగారు. డాడీ అదేదో చిన్నపిల్ల, మీరు ఆగండి అని మధుతో నువ్వు లోపలికి వస్తావా రావా సీరియస్గా అడిగాడు. రాను రాను ఖచ్చితంగా సమాధానమిచ్చింది మధు. నా ప్రాణం పోయినా నిన్ను వాడి పంచనా చేరనివ్వను అన్నాడు రిషి. చావనైనా చస్తాను గాని అర్జున్ని తప్ప ఇంకొకరిని నా భర్తగా చచ్చినా అంగీకరించను అని అంది మధు. ఎనఫ్ రిషి. ఈసారి కౌసల్య గారు మధ్యలో కల్పించుకున్నారు. మమ్మీ అని అన్నాడు రిషి. దాన్ని అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటకు పంపించేసేయ్ అని అన్నారావిడ. మమ్మీ మరేమీ మాట్లాడరావట్లేదు రిషి నోటి నుంచి. తోడపుట్టిన చెల్లి కోసం అంత ప్రాకులాడుతున్నావు, కన్న తల్లి కంటే అదే ఎక్కువ నీకు అన్నారు ఆవిడ గొంతులో దుఃఖాన్ని దిగమింగుతూ. అది కాదు మమ్మీ, కన్విన్స్ చేయబోయాడు రిషి. మీ మమ్మీ చెప్పిందే కరెక్ట్ రిషి, అది నిన్నే వేలెత్తి చూపించేంత పెద్దదైపోయింది. Let her go. నువ్వు అన్నప్పుడు వాడు రేపు దాన్ని వాడుకుని వదిలేస్తే అప్పుడు అదే వెతుక్కుంటూ వస్తుంది దగ్గరికి. అర్జున్ని చూసి పళ్ళు నూరుతూ చెప్పారు గోపీనాథ్ గారు. ఆ చివరి మాట ఇమాజిన్ చేసుకుంటేనే కళ్ళలో నీళ్లు తిరిగాయి రిషికి. అది మనల్ని కాదనుకున్నందుకు తేలిగ్గా మనం దాన్ని వదులుకోలేం కదా, ఆస్తిలో దాని వాట దానికి అప్పచెప్పేసి పొమ్మని ఇక్కడి నుంచి. కనీసం మధు మొహంలోకి చూడకుండా గోపీనాథ్ గారు అన్నారు ఆ మాట. మొన్న మన ఊర్లో తీసుకున్న హండ్రెడ్ ఎకర్స్ ప్లాట్ మధు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను డాడీ అన్న రిషి మాటకి, అన్నీ దాని పేరు మీద ఎందుకురా, రేపొద్దున పెళ్ళయ్యాక అవన్నీ నావే అని అది లాక్కుని వెళ్ళిపోతేను అని అన్నారు కౌసల్య గారు. తీసుకువెళ్తే మళ్ళీ కొనుక్కోలేమా ఏంటి అని అన్నారు గోపీనాథ్ గారు. ఆ మాటకి మూతి తిప్పుకుంటున్న కౌసల్య గారిని చూసి మధు ఆవిడ భుజాలు పట్టుకుని, అమ్మా మాతాశ్రీ, అంత లేదులే, నాకు అన్నయ్యకి మధ్య ఆస్తి పంపకం అన్న మాటే రాదు, చూస్తూ ఉండు అన్న మధు మాటలు కౌసల్య గారికి చెవిలో మారుమ్రోగుతూ ఉంటే ఆవిడ నోటికి చెంగు అడ్డు పెట్టుకుని బోరున ఏడ్చారు. ఇప్పుడు రిజిస్ట్రార్ని పిలిపించి ఆ పనులేవో చూడు అని అక్కడే ఉన్న రిషి మేనేజర్కి పురమాయించారు గోపీనాథ్ గారు. మధు అర్జున్ చేపట్టుకుని అతని కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు నన్ను నా ఆస్తి కోసం ఇష్టపడలేదు కదా అని అడిగింది. ఊహుం, తల అడ్డంగా ఊపాడు అర్జున్. పద అయితే ఇక్కడి నుంచి అంది అందరి వంక ఒకసారి అలా చూసుకొని. ఒక్క నిమిషం మధు, అర్జున్ కంటే ఒకడుగు ముందే ఉన్న మధు ఆగి వెనక్కి తిరిగింది. నీకు మాటిచ్చాను కదా, పెళ్ళంటూ చేసుకుంటే అది మీ అన్నయ్య అమ్మ నాన్నల సమక్షంలోనే అని అని అందరూ చూస్తూ ఉండగానే మధు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అర్జున్. అది భరించలేక చేతికి స్టెయిర్ కేస్ని ఉన్న మిర్రర్ కేసు కొట్టుకున్నాడు రిషి. ఆ అద్దంతో పాటుగా రిషి చేతికి గాయమయ్యి చేతి నుంచి బొటాబొటిన రక్తం కారుతూ ఉంటే అదేమీ పట్టించుకోకుండా మధు అర్జున్ పెళ్ళాం అన్న విషయాన్ని జీర్ణించుకోలేక గాజు పెంకుల మీద నుంచే గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు రిషి. అతని పంతంతో పని లేదు అన్నట్టుగా మధు అర్జున్ కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఆ ఇంటిని దాటి వచ్చేశారు. మధుతో కలిసి ఇంట్లోకి వస్తున్న అర్జున్ గుమ్మంలోకి కాలు పెట్టేవాడు కాస్త ఆగి మమ్మీ అని బయట నుంచి అరిచాడు. అర్జున్ ఎటు లాక్కు వెళ్తే అటు వెళ్తున్న మధు ఇదేమీ పట్టించుకునే స్థితిలోనే లేదు. పిలిచిన ఐదో సెకనుకు అమ్మ రాలేదని ఆరో సెకనుకు ఇంకొకసారి అరిచాడు అర్జున్ మమ్మీ అంటూ. అబ్బబ్బా, నీతో పెద్ద నసైపోయింది, నెత్తి మీదకి ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా తోకలాగా ప్రతిదానికి అమ్మ కావాలి విసుక్కుంటూ వచ్చిన లలిత గారు గుమ్మం దగ్గర టీషర్ట్ షార్ట్స్తో అర్జున్ పక్కనే పట్టుచీరలో ఉన్న మధుని చూడగానే తల మీద ఏదో పెద్ద భారం పడ్డట్టు ఒక్కసారిగా నేలను కరుచుకుపోయింది ఆవిడ. అయ్యో మధు స్పందించి గడప దాటి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అర్జున్ మధు చేయి పట్టుకొని ఆపి, మధు మొదటిసారి మా ఇంటికి వచ్చావు, హారతి ఇవ్వకుండా లోనికి వెళ్ళేదే లేదు కచ్చింపుగా చెప్పాడు అర్జున్. ఆవిడలా ఏదో చెప్పబోతూ ఉంటే నువ్వెందుకు వరీ అవుతున్నావు, వెయిట్ అని, ఏయ్ ఎవరక్కడ అని ఒక కేక వేశాడు. కిచెన్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన సర్వెంట్ ఒక ఆమె కింద పడిన లలితను చూసి అయ్యో మేడం అని అంటూ ఉండగా గాబరా పడుతూ ఉంటే ఓవర్ చేయకు, నాలుగు చుక్కలు నీళ్లు కొడితే తనే లేస్తుందిలే, మొదటిసారి అర్జున్ కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నాడు అని అనిపించింది మధుకి. అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. అలాగే అర్జున్ చెప్పినట్టు లలిత గారి మొహాన్ని నీళ్లు చిలకరించగానే లేచి కూర్చొని ఇంకొకసారి ఇద్దరిని తేరిపార చూశారు. ఇప్పటికే చాలా లేట్ అయింది, హారతిస్తే లోపలికి వస్తాం చాలా నిర్లక్ష్యంగా చెప్పాడు. చచ్చినా ఆ పని చేసేదే లేదు, మీ డాడీ ఇంటికి వచ్చే వరకు అక్కడే నిలబడండి అని మొబైల్ తీసి డైలర్ స్క్రీన్ మీద టకటకా గోపాల్ గారి నెంబర్ డయల్ చేసి విషయం చెప్పకుండా అరగంటలో ఇంటికి రండి అని ఫోన్ పెట్టేసింది. నీకు నీ కొడుక్కి ఎప్పుడు మీరు అనుకునేది జరగాలి, మీ ఇద్దరికీ వయసు పెరుగుతుంది కానీ బుద్ధి ఎప్పటికొస్తుందో విసుక్కుంటూ కారు దిగిన గోపాల్ గారు గుమ్మం దగ్గర నిల్చున్న మధుని అర్జున్ని చూసి కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళ బిగుసుకుపోయి చేతిలో బ్రీఫ్ కేసుని వదిలేశారు. డాడీ, ఇప్పటికే అరగంట నుంచి ఈ ఎండలోనే నిల్చునున్నాం. ఈ టీవీ సీరియల్స్లో లాగా షాకులు ఇవ్వడం, కళ్ళు తిరిగి పడిపోవడం అన్నీ అయిపోయాయి. మీరు వచ్చి ఇక్కడ ఉండాలా వద్దా అన్న విషయం క్లారిటీ ఇస్తే మేము ఎక్కడికి వెళ్ళాలో డిసైడ్ అవుతామన్నాడు చాలా హార్ష్గా. ఎప్పుడు తన దగ్గర ఎంతో నిదానంగా మాట్లాడే అర్జున్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పుల్లవిరుపుగా మాట్లాడుతుంటే మధుకి అనుమానం వచ్చినా తన ఇంటి దగ్గర అర్జున్ని అంతా తూలనడంతో ఆ కోపాన్ని ఇక్కడ చూపిస్తున్నాడేమో అనుకుని తనకి తనే సర్ది చెప్పుకుంది. అర్జున్ పక్కనే మధుని తేరిపార చూసిన గోపాల్ గారు, నువ్వు రిషి చెల్లివి కదూ అని అనుమానం ఆశ్చర్యం కలబోసిన గొంతుతో అడిగారు. అతనితో సంబంధం తెంపుకొచ్చేశాను అన్న నిజం ఆయనతో చెప్పలేక మధు అర్జున్ వెనక్కి వెళ్ళి నిల్చుంది. తన భయం అర్థం చేసుకున్న అర్జున్ మధు చేతి మీద చెయ్యి వేసి కళ్ళతో భరోసా ఇచ్చి, కాదు నా భార్య పొగరుగా చెప్పాడు అర్జున్. అర్జున్ చాచిపెట్టి అతని చెంప పగలగొట్టారు గోపాల్ గారు. డాడీ కట్టెలు తెంచుకుంటున్న కోపాన్ని పంటి కింద అంచుకుంటూ పలికాడు అర్జున్. తన వల్లే అందరి చేత దెబ్బలు తింటూ మాటలు పడుతున్న అర్జున్ని చూసి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చేసింది మధుకి. ఆడపిల్లలు లేని గోపాల్ గారికి మధు ఏడవడం జాలేసింది ఆయనకి. హేయ్, ఏడిస్తే చంపేస్తా, ఎవరో కాదన్నారని వాళ్ళ కోసం మనం బాధపడకూడదు, పదా వెళ్ళిపోదాం. మధుని లాక్కు వెళ్తుంటే అర్జున్ అని అరిచి వెనక్కి కూడా తిరగకుండా నిల్చున్న వాళ్ళని చూసి లోపలికి వచ్చి తగలడండి అన్నారు అర్జున్ గర్వంగా ఛాతీ పెద్ద చేసి. మమ్మీ హారతి అన్నాడు నవ్వుతూ. విసుక్కుంటూనే వాళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకువచ్చారు లలిత గారు. రిషి పెళ్లికి అన్నీ దగ్గర ఉండి చూడటం, అప్పుడే కొత్తగా వచ్చిన శశికి వెన్నంటే ఉండి అన్నీ అందించిన మధు ఇవాళ ఈ ఇంట్లో వాళ్ళ అత్తగారు మామగారు తనని ఒంటరిగా వదిలేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్తూ ఉంటే తనకి ఏం చేయాలో తెలియక తికమకగా చుట్టూ చూస్తూ ఉంటే అర్జున్ వచ్చి తన పక్కన నిల్చొని, రా చాలా టైర్డ్ అయిపోయావు, రెస్ట్ తీసుకుందు గాని అని తన రూమ్ కేసి అడుగులు వేస్తూ ఉంటే ఆ వాతావరణంలో ఇమడలేని మధు కూడా రెస్ట్ తీసుకుంటే బెటర్గా ఉంటుందేమో అని తలచి అర్జున్ వెనకే అడుగులు వేసింది. రిషి ఇంట్లో పొద్దున్ననగా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్న రిషి చీకటి పడినా కూడా బయటికి రాలేదు. అసలేం చేస్తున్నాడు అని అరగంట క్రితం వెళ్ళిన శశి కూడా అక్కడే అతుక్కుపోయింది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో, వాళ్ళ అత్త ఎక్కడికి వెళ్ళిందో ఇవేమీ తెలియని సాత్విక్ ఇంట్లో జరిగిన గొడవలకి అరుపులకి బెదిరిపోయి ఏడుస్తూ మూలన కూర్చుండిపోయాడు. మధు ఎంగేజ్మెంట్ అని పొద్దున్నే వచ్చి ఆ పరిస్థితిలో వాళ్ళని వదిలి వెళ్ళడం ఇష్టం లేక అక్కడే ఉండిపోయిన ఐశ్వర్య సాత్విక్ని అలా చూడగానే గుండె తరుక్కుపోయింది తనకి. వెళ్ళి వాడి పక్కనే కూర్చొని ఏమైంది నాన్న అని అడిగింది. మమ్మీ డాడీ ఎక్కడా? మధు అత్త ఎందుకు ఇంటి నుంచి వెళ్ళిపోయింది? మధు అత్తతో పాటుగా వచ్చింది ఎవరు? తను మన ఇంటికి మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తుంది అని సమాధానం చెప్పని అర్థం చేసుకోలేని ప్రశ్నలు అడుగుతూ ఉన్నా వాటికి ఏం చెప్పి ఓదార్చాలో తెలియక వాడిని గుండెలకు జారవేసుకొని, అత్త పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఇప్పుడు మమ్మీ డాడీని పెళ్లి చేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసింది చూడు అలాగా అని అంది. మరైతే ఎప్పుడు వస్తుంది అన్నాడు ఎక్కి ఎక్కి పడి ఏడుస్తూ. ఒక్కసారి ఆడపిల్ల పెళ్లి చేసుకుని వెళ్తే అదే తన ఇల్లు అవుతుంది నాన్న, ఇంకా మన ఇంటికి రాదు, రాకూడదు అని అంది. అలా ఎలా వెళ్తారు? అత్తకి ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ కదా, ఇన్ని ఇయర్స్ ఇక్కడే ఉండి ఇప్పుడు తన ఇల్లు కాదని ఎలా అంటారు? మీరంతా తనని ఎందుకు పంపించేశారు? తను ఎందుకు వెళ్ళడానికి ఒప్పుకుంది? డాడీ వెళ్ళొద్దని ఒక్క మాట చెప్పి ఉంటే తను ఆగిపోయేది కదా. వరుస పెట్టి సంధిస్తున్న వాడి ప్రశ్నలకి ఏమి సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతున్న ఐశ్వర్యని తన సమాధానం కోసమే ఆత్రంగా చూస్తున్న బాబుని చూసి సాత్విక్, ఆ కబుర్లు ఆపి వెళ్ళి డిన్నర్ చేయి ముందు అన్నారు గోపీనాథ్ గారు. మమ్మీ తినిపిస్తుంది కదా రోజు, తనొచ్చాకే తింటాను తాతయ్య అని అన్నాడు సాత్విక్. మమ్మీ పనిలో ఉంది నాన్న, నేను పెడతానులే అని ఐషు లేచి, పొద్దుట్నుంచి మీరేమీ తినలేదు, కాస్త ఎంగిలిపడండి పెదనాన్న అని అంది. రిషి వచ్చాక అంతా కలిసే తింటాంలే అని తలుపు వేసి ఉన్న రిషి గదిలోకి వాళ్ళ అమ్మ కౌశల్య వెళ్ళడం చూసి వాడికి పెట్టి నువ్వు తినేయమ్మా అని రిషి గదిలోకి వెళ్ళారు. చూడండి అత్తయ్య, మధు వెళ్ళిన దగ్గర నుంచి ఇదే తీరు, ఉలుకు లేదు పలుకు లేదు, అలా మౌనంగా ఏడవడం తప్ప. పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు తాగితే ఒట్టు, మీరైనా చెప్పండి అత్తయ్య. కౌశల్య గారిని ఏడుస్తూ వేడుకుంటున్న శశిని చూసి బామ్మ తన పెన్ను నిమిరి రిషి భుజం మీద చేయి వేసింది. నాన్నమ్మ ప్లీజ్ కాసేపు నన్ను వదిలేయండి తల తిప్పకుండా చెప్పి కళ్ళు నిలుపుకుంటున్న రిషిని చూసింది. అక్కడ అందరి గుండె పిండేసినట్టుగా అనిపించింది. దాన్ని కన్నవాళ్ళ మాకే లేని బాధ నీకెందుకురా స్వరం పెంచి అడిగారు గోపీనాథ్ గారు. గోపి నువ్వాగు అని కుర్చీ లాక్కొని రిషి పక్కనే కూర్చొని పెంకితనంతో మనం ఏం చెప్తున్నా తలకి ఎక్కించుకోకుండా వాడితో వెళ్ళిపోయింది, ఇంకా మనకేంటి దాంతో అన్నారు ఆవిడ. ఆ అర్జున్ అంత మంచోడు కాదు నాన్నమ్మ, వాడి క్యారెక్టర్ బిహేవియర్ అస్సలు మంచిది కాదు, అమ్మాయిలని వాడుకొని వదిలేసే రకం వాడు. అలాంటి వాడితో నిస్సహాయంగా చూశాడు వాళ్ళ నానమ్మ వంక రిషి. ఒకవేళ వాడు వాడుకొని వదిలేస్తే తప్పు తెలుసుకొని అది మళ్ళీ మన దగ్గరికే వస్తుంది కదా, అప్పుడు మాత్రం మనకి అది బరువా చెప్పు. కొద్ది రోజులు నువ్వు నా మాట విని ఓపిగ్గా ఉండరా నాన్న అని అన్నారు ఆవిడ. అలా అంటావేంటి నాన్నమ్మ, చ నా బాధ ఏది మీకు అర్థం కావడం లేదు, వదిలేయండి నన్ను, ఇలాగా వెళ్ళండి అని కసురుకున్నాడు అందరినీ. అతన్ని ఓదార్చడం ఎవరి తరం కాక అక్కడి నుంచి బయటకు వచ్చేసారు అంతా. ఇంట్లో వాళ్ళంతా తనను ఒంటరిగా వదిలి వెళ్ళిన కాసేపటికి రిషి ఫోన్ రింగ్ అయింది. అది ఆన్సర్ చేసే ఉద్దేశం ఏమాత్రం లేకపోయినా మధు చేసిందేమో అని ఎక్కడో ఒక చిన్న ఆశతో ఫోన్ తీసుకున్న రిషి గోపాల్ గారి దగ్గర నుంచి వచ్చిన ఆ కాల్ చూసి కళ్ళు చిట్లించి ఫోన్ లిఫ్ట్ చేసి చెవున పెట్టుకున్నాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఎంతో పొందిగ్గా మాట్లాడే రిషి ఆ రోజు లిఫ్ట్ చేసి కూడా మాట్లాడకపోవడం అతను ఎంత బాధపడుతున్నాడా అని అర్థం చేసుకొని.
రిషి అన్నాడు చిన్నగా. మా చెల్లి వచ్చిందా అంకుల్ అన్నాడు రిషి. ఆ వచ్చింది. కాసేపటి నిశ్శబ్దం తర్వాత అసలు ఏమైంది, నిజంగానే వాడు మధుని ప్రేమించాడా అని అడిగాడు రిషి. అర్జున్ని ఫ్లైట్లో కొట్టడం దగ్గర నుంచి అంతకు ముందు రోజు మధు అర్జున్ చనువుగా ఉన్న ఫోటోలు అర్జున్ పంపించడం వరకు అంతా పూసగుచ్చినట్టుగా ఆయనకి చెప్పాడు. అంటే అర్జున్ మధుని మోసం చేశాడంటావా అన్నారు గోపాల్ గారు. తెలియట్లేదా అంకుల్? ఆ పిచ్చిదానికి మాయ మాటలు చెప్పి అలా చేశాడు. నా దిగులు అంతా మధు గురించే అన్నాడు రిషి. రిషి, అర్జున్ అంతకు దిగజారిపోతాడని నేను అనుకోవటం లేదు. కానీ నువ్వు అన్నదే నిజమైతే మధు ఉండేది నా దగ్గరే కదా. నేను తనకి ఏమీ జరగకుండా నేను చూసుకుంటాను. తన గురించి తలుచుకొని నువ్వు ఇలా డీలా పడిపోకు అన్నారాయన. రిషి విరక్తిగా నవ్వి మధు జాగ్రత్త అంకుల్ అని ఫోన్ పెట్టేశాడు. రిషి ఫోన్ పెట్టేసిన తర్వాత ఒక రెండు క్షణాలు ఆ మొబైల్ స్క్రీన్ కేసి నిర్జీవంగా చూసి ఏదో గుర్తొచ్చిన వాడిలా అర్జున్ దగ్గరికి వెళ్ళారు. సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని టీవీలో టామ్ అండ్ జెర్రీ చూస్తున్న అర్జున్ని చూసి చిర్రెత్తుకొచ్చి అర్జున్ చేతిలో రిమోట్ లాక్కొని విసిరి అవతల పడేశారు. అదేమీ పట్టనట్టుగా ఇంతకు ముందే కిచెన్లో వెళ్ళి తెచ్చుకున్న మ్యాకరోనీలో చీజ్ కలుపుకుంటున్న అర్జున్ని షర్ట్ పట్టుకొని మధుని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా అని అడిగారు. అర్జున్ కాలు ఊపుతూ వాళ్ళ నాన్న కళ్ళలోకే చూసి నవ్వుతూ ఆ రిషిగాడు అన్నీ చెప్పే ఉంటాడు కదా నీకు అని ర్యాష్గా మాట్లాడుతూ గ్యాప్ ఇచ్చి అదే నిజం అని అన్నాడు. అర్జున్ నిన్ను అని కోపాన్ని అణుచుకోలేక అర్జున్ మీద చెయ్యి ఎత్తిన ఆయన అప్పుడే అటుగా వస్తున్న లలితను చూసి చెయ్యి దించేసి ఈ విషయం నాతో చెప్తే చెప్పావు కానీ మీ అమ్మ దగ్గర మాత్రం అనొద్దు, నిజం తెలిస్తే తనే నిన్ను ఉప్పు పాతరేసేస్తుంది జాగ్రత్త అని అర్జున్ షర్ట్ని వదిలి తన లలిత గారు రావడం చూసి అర్జున్ పక్కనే కూర్చున్నారు ఆయన కూడా. అబ్బబ్బా, ఇంకా చిన్నపిల్లాడిలా ఆ రిమోట్లు నేలకేసి కొట్టడం, నేల మీద చెల్లాచెదురుగా పడి ఉన్న రిమోట్ ముక్కలు అన్నీ కాలుతో పక్కకు నెట్టి అర్జున్ చేతిలో బౌల్ లాక్కొని వచ్చి లంచ్ చెయ్యి అన్నారు ఆవిడ. నేను ఇది తిన్నాకే లంచ్ చేస్తాను అని ఆవిడ చేతిలో బౌల్ లాక్కోబోతున్న అర్జున్ని చేతి మీద కొట్టి రా భోజనానికి అన్నారు లలిత. సోఫాలో నుంచి లేచి ఒళ్ళు విరుచుకొని అయితే మా ఆవిడకి ప్లేట్లో అన్నీ సర్దివ్వు, తనకి తీసుకువెళ్ళిస్తాను అన్నాడు అర్జున్. ఏ ఆవిడ పెద్ద మహారాణి లేదా మెట్లు దిగి రావడానికి ఆవిడకి ఏమైనా కీళ్ళవాతమా? ఆకలేస్తే కిందకు వచ్చి తనే వడ్డించుకొని తినమను, అంతేకాని నీకు తెచ్చిపెట్టినట్టుగా మీ పెళ్ళానికి కూడా అన్ని కాళ్ళ దగ్గరికి అందించడానికి నేనేమి ఇంటి పని మనిషిని కాదు. ఈ ఇల్లు నా పేరు మీద ఉంది జాగ్రత్త అని కొంగు దోపుకున్నారు ఆవిడ. వాళ్ళిద్దరిని చూసి ఒకరికి తగ్గవాళ్ళొకరు అని గోపాల్ గారు తనలో తనే అనుకుని వాష్ బేసిన్ దగ్గర చేతులు కడుక్కొని డైనింగ్ హాల్కి వచ్చారు. డాడీ, ఈ ఇల్లు నీ పేరు మీద రాసి పెద్ద తప్పు చేశారు మమ్మీ. నేను ఒక ఇల్లు కట్టి అది మధు పేరు మీద రాయిస్తానులే. నువ్వెప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు తను ఇలాగే నీ తిక్క తీరుస్తుంది అంటూ మధు దగ్గరికి వెళ్తాడు. కట్టుబట్టలతో వచ్చేసిన మధు తన ఒంటికి చుట్టుకున్న చీర తనకి కంఫర్ట్గా లేకపోయినా చేసేదేమీ లేక అలాగే పడుకుండిపోయిన మధుని చూసి చిన్నగా నవ్వుకొని తన పాదాల వంక చూశాడు. పాలతో కడిగినట్టుగా చిన్న మట్టి రేణువు కూడా లేకుండా తెల్లగా మెరిసిపోతున్న మధు కాళ్ళని వాటికి దిష్టి తగలకుండా అన్నట్టుగా కుడికాలు బొటనవేలుపై ఉన్న మిరియపు గింజంత పుట్టుమచ్చను చూసి కాస్త కిందకి వంచి తన మీసాలు గుచ్చుకునేలా ముద్దాడాడు మధు పాదాన్ని. ఆ స్పర్శకి ఉలిక్కిపడిన మధు కాళ్ళ దగ్గర ఉన్న అర్జున్ని చూసి చీర పాదాల వరకు లాక్కొని ఏంటిది అర్జున్ అని కంగారుగా అడిగింది. మధు చటుక్కున లేచేసరికి అర్జున్ కూడా తడబడి ఏమీ లేదు, భోజనం, ఆకలి, కిందకి రా బంగారం అన్నాడు. తినాలని లేదు అర్జున్ అంది మధు కాలు దగ్గరగా ముడుచుకొని. అలా అంటే ఎలా, ఈరోజు నైట్ ఎంత ఎనర్జీ కావాలి రా అని మధు చేయి పట్టుకున్నాడు. ముందుకు మధుకి ఏమీ అర్థం కాకపోయినా రెండు అడుగులు వేసేసరికి తనేమన్నాడో అర్థమై అప్పుడే వద్దని చెబుదామనుకుంది. కానీ ఎందుకో అప్పటికి ఆ పని వాయిదా వేసి అర్జున్ వెనకే తలంచుకొని కిందకొచ్చింది. అప్పటికి నిశ్శబ్దంగా ఉన్న డైనింగ్ హాల్లో గరిటెలో చెంచాలు మాట్లాడడం మొదలుపెట్టేసరికి అది తన వల్లే అని అర్థమైన మధు కడుపులో ఆకలికి అలాగే అణుచుకుంటూ మౌనంగా ఉండిపోయింది. అందరూ తింటున్న ఖాళీ ప్లేట్ ముందేసుకొని కూర్చున్న మధుని చూసి లలిత తనకు కూడా వడ్డించు అని అన్నారు గోపాల్ గారు. కథ ఇంకా ఉంది. ఎలా ఉందండి ట్విస్ట్, బాగుందా? మొత్తానికి అర్జున్ పాపం రిషికి పెద్ద షాకే ఇచ్చాడు కదా. కానీ మధు అర్జున్ మంచివాడు అనుకుని తన వెనకే నడిచింది. మరి ఇప్పుడు అర్జున్ ఎలాంటివాడో మధుకి తెలుస్తుందా? తెలిసిన తర్వాత తన జీవితం ఏ దారికి మళ్ళబోతోంది, ఏం జరగబోతోంది? అర్జున్ నిజంగానే రిషి మీద పంతంతో మధుని పెళ్లి చేసుకున్నాడా, లేక మధు మీద ప్రేమతో చేసుకున్నాడా? మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. అసలు మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.